అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ మరో గొప్ప మైలురాయిని చేరుకోవడం మనమందరము హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మన తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మహిళలకి ఉచిత ప్రయాణం పథకం కల్పించిన దగ్గర నుండి ఇప్పటి వరకు సుమారు 200 కోట్ల మంది ఉచిత ప్రయాణాలు దాటాయి అని మన రాష్ట్ర ప్రభుత్వము ఒక అంచనాకి వచ్చింది. అదేవిధంగా ఈ మహాలక్ష్మి పథకంకు గాను మన ప్రభుత్వము ఆర్టీసీకి సుమారు 6700 కోట్ల రూపాయలు చెల్లించింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణ రాష్ట్రంలో సగటున రోజువారీ ప్రయాణికులకి మరియు రోజువారీ పనికి వెళ్ళే మహిళలకి నెలకి 4000 నుండి 5000 రూపాయల వరకు ఆ మహిళలకు ఆదా కూడా అవుతుంది. ఇంతగా ఈ పథకము ఒక గొప్ప మైలురాయిని చేరుకొని మహిళలకు ఒక గొప్ప భరోసాగా నిలుస్తున్న సందర్భంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 96 బస్సు డిపోలలో మరియు 341 బస్ స్టాండ్లలో ఈరోజు 23వ తారీఖు 7వ నెల 2005 బుధవారం నాడు మనమందరం గొప్పగా ఘనంగా సంబరాలు నిర్వహించాలని మన ప్రభుత్వము నిర్ణయించింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఈ మహాలక్ష్మి పథకం సంబరాలలో పాల్గొని విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటున్నాము. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మహిళల పక్షపాతి ప్రభుత్వం. ఈ సందర్భంగా మన మహిళలు ఒక గొప్ప పథకం అందిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మన తెలంగాణ రాష్ట్ర మహిళల తరపున మనమందరం కూడా మన యొక్క రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పాలి.